Hi friends, welcome to my channel. All friends, good evening friends అందరికీ. అలాగే ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి
ఈరోజు వచ్చిందను ఆదివారము పన్నెండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. అలాగే నిన్నటి మీద అయితే కనుక ధర కొద్దిగా అలా పెరిగింది. టాప్ ధర చూసుకుంటే నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా క్వాలిటీలు కానీ బాగుంటే నాలుగు వందలు ఎక్కువ, మూడు వందల యాభై తోటి ఎక్కువ అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు. అలాగే ఇంకా గోళీలు పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. పెరిగితే కూడా పెరగచ్చు ఫ్రెండ్స్. ఈ ములకలచెరువు మార్కెట్ సాయంత్రం పూట స్టాక్ క్వాలిటీలు కానీ బాగా వచ్చాయంటే సడన్గా రేట్ అయ్యేదైతే పెరుగుతుంది. పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you.